ఒకేసారి పెద్ద తుఫాన్ వచ్చి వడగళ్ళు మీద పడినట్టు మెగా ఫ్యాన్స్ మీద అయితే అప్డేట్లు వర్షం అయితే కురుస్తుందన్నమాట. ఈరోజు మార్నింగ్ మార్నింగే ఈరోజు సాయంత్రం 6:06 విశ్వంభర సినిమాకి సంబంధించిన టీజర్ అయితే రిలీజ్ అయిద్దని స్వయంగా మెగాస్టార్ చిరంజీవి గారు అయితే చెప్పారు. ఇంకా రేపు చిరంజీవి గారికి సంబంధించిన మోస్ట్ అవైటెడ్ అప్డేట్స్ అయితే రెండు అయితే ఉన్నాయన్నమాట. అది దాంట్లో ఒకటి ఏంటంటే మన మెగాస్టార్ చిరంజీవి గారు అలాగే అనిల్ రావిపూడి గారు కాంబినేషన్లో ఒక సినిమా అయితే ఉంది కదా, దానికి సంబంధించిన టైటిల్ గ్లిమ్స్ ఏదైతే ఉందో అది రేపు ఉదయం 11:25 మన ముందుకైతే రాబోతుంది. అది కూడా ప్రసాద్లోని ప్రసాద్ మల్టీప్లెక్స్ ఉంది కదా హైదరాబాద్లో, దాంట్లో PCX అని ఒక స్క్రీన్ అయితే ఉంటదన్నమాట. ఆ స్క్రీన్లో అయితే ఈ టైటిల్ గ్లిమ్స్ అయితే వీళ్ళైతే రిలీజ్ చేస్తున్నారు. ప్రసాద్ మల్టీప్లెక్స్ లో స్క్రీన్ మీద రిలీజ్ చేస్తున్నారంటే ఇదైతే ఆకట్టుకునే గ్లిమ్స్ లాగైతే నాకైతే అనిపిస్తుంది. ఇంకా ఒక స్పెషల్ వాయిస్ ఓవర్ కూడా ఈ గ్లిమ్స్ లో అయితే ఉండబోతుంది అనమాట. ఇంక ఈ రెండు పక్కన పెడితే రేపు సాయంత్రం మరొక ఫ్యాన్ బాయ్ సంభవానికైతే ముహూర్తం అయితే ఖరారు అవబోతుంది. అదే మన బాబీ గారు, మన మెగాస్టార్ చిరంజీవి గారు అనమాట. వీళ్ళిద్దరు కాంబినేషన్ లో ఆల్రెడీ వచ్చిన వాల్తేరు వీరయ్య సినిమా ఏదైతే ఉందో అది బ్లాక్ బస్టర్ హిట్ అనమాట. ఇప్పుడు మరొకసారి ఆ బ్లాక్ బస్టర్ కాంబో అయితే రిపీట్ అవబోతుంది. కన్నడ ప్రొడక్షన్ హౌస్ అయిన KVN production house లో ఈ సినిమాని అయితే వాళ్ళైతే ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇది ఒక గ్యాంగ్స్టర్ డ్రామా లాగా అయితే ఉంటదని చాలా మంది అయితే న్యూస్ అయితే వస్తుంది అనమాట. మరి చూద్దాం రేపు సాయంత్రం వరకు అయితే మనం అయితే వెయిట్ చేసి. ఇంకా చిరంజీవి గారి లైనప్ కూడా ఎలాగే ఉంటదన్నమాట. మన చిరంజీవి గారు అనిల్ రావిపూడి గారి సినిమా తర్వాత మన విశ్వంభర సినిమా రిలీజ్ అయింది. విశ్వంభర తర్వాత బాబీ గారి సినిమా రిలీజ్ అయింది. బాబీ గారి సినిమా రిలీజ్ అయిన తర్వాతే శ్రీకాంత్ ఓడేలా గారితో చిరంజీవి గారి సినిమా అయితే రిలీజ్ అయింది అనమాట. ఇది 4 సినిమాలు ప్రజెంట్ మన మెగాస్టార్ చిరంజీవి గారి లైనప్. ఇంకా ఇదనమాట మ్యాటర్. ఇవే వచ్చే అప్డేట్స్ కూడా. ఇంక ఇవన్నీ పక్కన పెడితే ఇది అప్డేట్స్తో సంబంధం లేని మ్యాటర్ అనమాట. అదేంటంటే కొంతమంది ఏమంటున్నారంటే వీడియో ఇప్పుడు నేను చెప్పిన వీడియో ఏదైతే ఉందో అది ఇంగ్లీష్లో వస్తుంది, తెలుగులో రావట్లేదని అయితే కొంతమంది అయితే అంటున్నారు. నిజంగా అలాగే వస్తుందా? అలాగే కింద టైటిల్ ఏదైతే ఉంటుందో అది ఇంగ్లీష్లో ఉంటుందా తెలుగులో ఉంటుందా అనేది నాకు కొద్ది కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే అది కొద్దిగా మీరు నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అయితే అవుతారు. సో అదనమాట మ్యాటర్. సరే మరి క్లాస్లో మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ అయితే చేయండి. Thank you.